అందరికీ నమస్కారం అండి. మీ గణేష్ యాదవ్. ఇవాళ గౌరవనీయులైన నారా చంద్రబాబు గారు జన్మదిన కార్యక్రమం వల్ల ఎంపీ పుట్టా మహేష్ గారి ఆదేశాల మేరకు ఇవాళ స్వీట్స్ అనేవి మరి ట్రాఫిక్ కానిస్టేబుల్ అందరికీ బటర్ మిల్క్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. పేద విద్యార్థులకి అవసరం ఉన్న పుస్తకాలను మరియు పెన్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కొన్ని స్కూల్స్ అనేది ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది ఇవాళ. ఇవన్నీ మనం పుట్ట మహేష్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏలూరు పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గాల్లో కొన్ని ప్రభుత్వ స్కూళ్ళు మరియు హాస్టళ్ళకి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు. ఇవాళ ఏలూరు సిటీ అన్నింటిలో ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ అందరికీ butter milk distribution and caps and sweets పంచుతున్నాం. ఇవాళ నారా చంద్రబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ పంపిణీ.
ఏలూరు పార్లమెంటు పరిధిలో సోషల్ యాక్టివిటీస్ ఎన్నో చేస్తున్న, యూత్ సపోర్ట్ చేస్తున్న ఎంపీ బుట్టా మహేష్ యాదవ్ గారికి ధన్యవాదాలు.